నమస్కారం మిత్రులారా, వేంపాడు వద్ద ఎల్ ఫోర్ ఫైవ్ అనే లిఫ్ట్ను ఈడ నిర్మించడం జరిగింది. సుమారుగా ముప్పై సంవత్సరాల నుండి ఇంతవరకు ఆధునీకరణ పనులు గవర్నమెంట్ తరఫున నోచుకోలేదు. ఇది చిన్న చితక రిపేర్లు ఉంటే రైతులే ఎకరానికి ఇంత వేసుకొని రిపేర్ చేయడం జరుగుతుంది. మేజర్గా పెద్ద ఇది దీనికి సంబంధించిన కాలువలు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. వాటిలో చెట్లు కంప మొత్తం మొలిచింది. చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందట్లేవు. కావున దీన్ని ప్రభుత్వం స్పందించి రిపేర్లు చేయించాలి, సీసీ సీసీ చేయించాలి. చివరి ఆయకట్ట వరకు నీరు అందే ప్రయత్నం చేయాలి. అందులో ఇప్పుడు వేంపాడు పక్కన ఇప్పుడు కొత్త సబ్ స్టేషన్ పడ్డది. వేంపాడుకి ట్వంటీ ఫోర్ అవర్స్ లిఫ్ట్కి సంబంధించి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇవ్వాలి. ఈ కనెక్షన్ వేంపాడులో పడ్డ సబ్ స్టేషన్ నుంచి లిఫ్ట్కి కరెంట్ ఇవ్వాలి. ఓకే.
వేంపాడు వద్ద గత ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఎల్ ఫోర్ ఫైవ్ కెనాల్ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు కూడా ఎలాంటి మరమ్మతులకు నోచుకోలేదు. ఏదైనా మైనర్ రిపేర్ వచ్చినా కూడా అది రైతులే తమ వ్యయ ప్రయాసాల కోర్చి రైతులే భరాయించాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ ఎల్ ఫోర్ ఫైవ్ కెనాల్ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని మీద శ్రద్ధ వహించాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్కు కనీస వేతనం కూడా ప్రభుత్వమే కల్పించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వేంపాడు వద్ద నిర్మించినటువంటి నూతన సబ్ స్టేషన్ ఏదైతే ఉందో అది దగ్గరలో ఉంది కాబట్టి దాని నుంచి కనెక్షన్ ఇక్కడికి ఇచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ సరఫరా అయ్యేలా, ఎలాంటి విద్యుత్తులో ఎలాంటి అంతరాయాలు లేకుండా ఉండేలా కూడా ఈ ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని రైతు పక్షపాతి అయినటువంటి ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా వేడుకు వేడుకుంటున్నాం.